అంటే అలాంటిది ఏం లేదు సార్. ప్రాపర్ గా ఈ కథ పుట్టినప్పుడు, ఈ కథ అనుకున్న వెంటనే ఇమీడియట్ ఆ లైన్ ఎండింగ్ లో చెప్పిన టైటిలే వాళ్ళు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. సో ఎస్, అది కళ్యాణ్ గారి టైటిల్ అండి. మేము కూడా చాలా జాగ్రత్తగా మంచి టైటిల్ ని, ఈ కథకి 100% యాప్ట్ అయిన టైటిల్ అండి ఇది. అందుకని కొంచెం ధైర్యం చేసి జాగ్రత్తగా ఈ సినిమాని పూర్తి చేశాం.
ఏం భయం అనిపించలేదు టైటిల్ పెట్టుకున్నప్పుడు?
యా, చాలా ఉంటది కదండి.
ఎందుకంటే కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ అందరూ విపరీతంగా దీన్ని సెన్సార్ చేస్తారు, ఎలా ఉంది సినిమా?
లేదండి, వాళ్ళు కూడా సినిమా చూసినప్పుడు మంచి సినిమా, మంచి సినిమాకి పెట్టారు అని అనుకుంటారు సార్.
అంటే coming to your own personal career, ఇప్పుడు ఇన్నాళ్ళుగా యాంకర్ గా నువ్వు రకరకాల షేడ్స్, డైమెన్షన్స్ అన్ని చూసావు కెరీర్ లో.
Yes sir.
But ఇప్పుడు హీరోగా ఈ సినిమా చేసేటప్పుడు నీ పర్సనల్ ఛాలెంజ్ ఏంటి? You have to come out of that fold of an anchor first and should look like a hero.
Yes sir.
నీదేంటి, what is that experiment the underwent?
అంటే sir, very genuinely speaking, on television screen it is Pradeep sir. So అక్కడ ప్రదీప్ మాత్రమే కనిపించేవాడు. పర్టికులర్లీ ఈ సినిమాలో కృష్ణ అనే క్యారెక్టర్ కనపడాలనే ప్రయత్నించాం మేము, ప్రదీప్ కనపడకుండా. ఎందుకంటే this kind of role చాలా ఎనర్జీ ఉన్న రోల్ ఇది. అండ్ ఇది కథ హీరో సార్. అంటే ఒక నెరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడున్న అబ్బాయి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అతనికి అలవాట్లు ఎలా ఉంటాయి, అతను ఆ ఊరు వెళ్తే ఆ ఊర్లో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అవి ఎలా భరించాడు, ఆ ఊరోళ్ళందరి మధ్యలో ఒక్కడే ఎలా బతికాడు అనేదే ఈ సినిమా. కాబట్టి I think నాకు మా డైరెక్టర్స్ చాలా ఈజీ చేశారు ఆ job. So as a character నేను ప్లే చేసిన ఇండివిజువల్ గా నా ఓన్ గా అయితే I'm very excited ఇలాంటి రోల్ ప్లే చేయడానికి.
అంటే హీరో
అంటే నన్ను ఎప్పుడు నవ్వుతూ చూస్తుంటారు సార్. ఈ సినిమాలో చాలా చిరాకు, ఫ్రస్ట్రేషన్ లో ఉంటాయి వీళ్ళందరితో తిరుగుతూ.
అంటే రొమాన్స్ చేయాలి, ఫైట్లు చేయాలి, డాన్సులు చేయాలి, అన్ని చేయగలిగేవా?
సార్.
What is your basic challenge?
Yes sir, definitely, because television లో రెండు మూడు స్టెప్లు అలా సరదాగా చేయడము ఏదో, డాన్స్ కి మనకి చాలా దూరం సార్, అసలు మన సంబంధం లేదు. అలాంటిది ఈ సినిమా కోసం పర్టికులర్లీ సాంగ్స్ అనుకున్నప్పుడు స్టార్టింగ్ నన్ను మోసం చేశారు సార్ వీళ్ళు. అసలు డాన్స్ ఏం లేదన్నా మంచి పాటలు, మెలోడీ, ఎవ్రీథింగ్ is nice అని చెప్పారు. బట్ స్లోలీ ఒక్కొక్క పాట రధన్ గారు కంపోజ్ చేసినప్పుడు ఆయన ఎనర్జీ పెరుగుతూ వచ్చింది, పాటలు బాగా వచ్చాయి. Then we took it very seriously sir. So పద్ధతిగా ప్రాక్టీస్ చేసి ప్రాపర్ గా 70 mm స్క్రీన్ మీద ప్రెజెంట్ చేయాలనుకున్నాం, అలాగే చేసాం sir.
And to conclude my words, ఇప్పుడు ఈ సినిమాకి నార్మల్ గా జనరల్ గా ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సినిమా సినేరియో పూర్తిగా మారిపోయింది.
Yes,
రెగ్యులర్ కంటెంట్, రెగ్యులర్ గా ఉండే మెటీరియల్ అవన్నీ ఏవి కూడా జనం జస్ట్ యాక్సెప్ట్ చేయట్లా. వెళ్ళిన సినిమాలు వెళ్ళినట్టుగా వచ్చేస్తున్నాయి వెంటనే వెనక్కి. ఎక్కడో ఒక పాయింట్ లో ఏదో సినిమాలు హుక్ అవుతున్నాయి. ఇప్పుడు నీ సినిమా ఆడియన్స్ కి ఏ యాంగిల్లో హుక్ అవడానికి ఎక్కువగా అవకాశం ఉందని నీ జడ్జ్మెంట్, నీ ఫోర్కాస్ట్?
సార్, ఇప్పుడు అంటే చిన్నప్పటి నుంచి చందమామ కథలు, అట్లా అనగనగా ఒక ఊరు, ఆ ఊరుకో మహారాణి, అలాంటి, అంటే రీసెంట్ టైమ్స్ లో ఇలాంటి కథ నేను వినలేదు, చూడలేదు. సో చాలా ఫ్రెష్ గా అనిపించింది నాకు కూడా. అండ్ సమ్మర్ హాలిడేస్ లో అంటే మా దాంట్లో యాక్షన్ కానీ క్రైమ్ కానీ లేదు కాబట్టి ఫ్యామిలీ అందరూ, లేడీస్, జెంట్స్, పిల్లలు, ఎగ్జామ్స్ కూడా అయిపోతే అందరూ వచ్చి 2.5 అవర్స్ నవ్వుకోగలరు. It is a proper కథతో చెప్తున్న కామెడీ సార్ ఇది. మేము ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఎంటర్టైన్ చేయడానికి. సో సీన్ ప్లే కానీ, నెక్స్ట్ రాబోతున్న సీన్స్ కానీ, ఇందులో క్యారెక్టర్స్ ప్లే చేసిన క్యారెక్టర్స్ కానీ, అంటే వాళ్ళు ప్లే చేసిన క్యారెక్టర్స్ కానీ కొంచెం కొత్తగా ఉంటాయి. అండ్ అవన్నీ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాయని అనుకుంటున్నాను sir. It will stand out sir ఇప్పుడు వస్తున్న సినిమాస్ లో.
Very good, all the best, and your confidence should result in a great success.
Thank you sir.
All the best to the team. Thank you very much.
Thank you so much sir. Thank you sir.
Pradeep garu sir, to begin with all the best అండి.
Sir నమస్తే sir. Thank you sir.
Hopefully బాగుంది, మంచి హిట్ కొట్టాలి. జనరల్గా టీవీ నుంచి సినిమాకి వస్తున్న వాళ్ళు ఫస్ట్ మీరు కాదు, లాస్ట్ మీరు కాదు, చాలా మంది వస్తూనే ఉంటారు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా జనాల్లో ఒక డిస్కషన్ నడుస్తూ ఉంటది. అంటే సినిమాల్లో మీకున్న రీచ్ ఆల్మోస్ట్ హీరోస్ కంటే ఎక్కువ ఉండొచ్చేమో కూడా, ఎందుకంటే టీవీస్తో చాలా యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళకి. బట్ చాలా మంది ఏమంటారంటే టీవీల్లో చూసే వాళ్ళకి సినిమాలో వచ్చినప్పుడు ఆ టికెట్స్ తెగవు అంటారు. ఈ క్వశ్చన్ మీరు మిమ్మల్ని మీరు అడిగి ఉంటారు మీరు వచ్చినప్పుడు. సో మీ ఉద్దేశం ఏంటి?
డెఫినెట్లీ సార్, అంటే అంటిల్ అన్లెస్ మనం ఏం చేయగలము, ఎలా చూపించగలము, కాంటెంట్ మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశాము అనేది కథ మీద పట్టుంది అనుకోండి సార్. I think అది టీవీ ఫేస్ అయినా సినిమా ఫేస్ అయినా ఎలా ఉన్నా 70 mm టికెట్ కొని రావాలి అంటే వాళ్ళకి ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. సో స్క్రీన్ సైజే మారింది, ఎంటర్టైన్మెంట్ మారలేదు అని మేము భావించాం సార్. చిన్న బుల్లితెర మీద ఎలా అయితే ఎంటర్టైన్ చేసామో సిల్వర్ స్క్రీన్ మీద కూడా అదే ఎంటర్టైన్మెంట్ తీసుకురావాలని తెచ్చాము. డెఫినెట్లీ మీరు అన్నట్టు ఆ క్వశ్చన్స్ ఉంటాయి సార్. ఆ మీటర్స్ ticket కొంటారా, టీవీలో అవైలబుల్ గా ఉన్నాం కదా, మళ్ళీ అక్కడ దాకా వచ్చి చూస్తారా అని. బట్ ఏదైతే వాళ్ళని ఎగ్జైట్ చేద్దాం అనుకున్నామో, ఎందుకు రావాలి అనే రీజనే మా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. సో మేము రండి, వచ్చి ఒకసారి చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది అనేది మా ఆహ్వానం సార్ ప్రేక్షకులకి.
ఓకే. చాలా మంది యాక్టర్స్, టీవీ యాక్టర్స్ సినిమాల్లోకి వచ్చినప్పుడు కొన్నాళ్ళు టూ బర్డ్స్ జర్నీస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి టీవీలో రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి చేస్తారు. బట్ చాలా మంది ఏంటంటే ఆపేస్తే గానీ ఒక సినిమాలో నిలదొక్కుకోలేము అని చాలా మంది నాతో పర్సనల్ గా కూడా చెప్పారు. మీ ఉద్దేశం ఏంటి?
అంటే ఆపేది ఏం లేదు సార్, because opportunities వస్తాయి and we're very lucky, blessed. అలా ఆపర్చునిటీస్ వస్తాయి. నాకు all these years, like 10-12 years నేను టెలివిజన్ లో షోస్ చేస్తున్నప్పుడు I'm not an employee anywhere, ఎక్కడ ఎంప్లాయీ కాదు నేను. సో ఒక షో తర్వాత ఒక షో, ఛానల్స్ అన్ని పిలవడం, నేను వాళ్ళందరితో వర్క్ చేయడం, it was a great association. But మానేసి చేయాలి అనేది సిచ్యువేషన్స్ ప్రకారమే సార్, అంతే. మా దానికి పర్టికులర్లీ మేము ఈ కథ అనుకున్నప్పుడు we wanted to travel sir. ఇది కంప్లీట్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక అవుట్డోర్ లొకేషన్ లో ఒక చోట షూట్ చేయాలి. సో మా ప్లాన్ ప్రకారమే ఒక 30 రోజులు బయట షూట్ ఉంది. సో వీటిలన్నిటి మధ్యలో నేను మా టెలివిజన్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేను. సో వాళ్ళతో ముందే అన్ని చర్చించుకుని పోయిన సంవత్సరం డిసెంబర్ వరకు షూట్ చేసి వాళ్ళ కమిట్మెంట్ అయినవి. నన్ను నా షోస్ లో ఒక్కొక్క సీజన్, నేను మూడు షోలు చేస్తున్నా, మూడు సీజన్ నెక్స్ట్ సీజన్ నేను చేయలేను, ఇది ఫినిష్ చేసి వచ్చేస్తాను. Because నేను ఇది చేసే చాలా dear to my heart sir ఈ cinema. So 100% concentration efforts ఇక్కడ ఉండాలి అనే ఉద్దేశమే తప్ప ఇది మానేస్తే ఇందులో స్పెషల్ గా కనిపిస్తామని ఏం లేదు సార్ నా వరకు.
All the best.
Thank you sir, thank you sir.
All the best.
Pradeep గారు.